amaravati రాజధానికి ప్రపంచ బ్యాంకు రుణం ఆగిపోయిందంటూ పేటీఎం ఫైవ్ రూపీస్ బ్యాచ్ పుంకాను పుంకాలుగా ఇమేజీలు తయారు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇక అమరావతి రాజధాని ఎత్తేసాం, అమరావతి రాజధానికి రుణం అవసరం లేదు అని అప్పటి సీఎం, ప్రస్తుత మాజీ సీఎం పులివెందుల పుల్లి ప్రపంచ బ్యాంక్కి లెటర్ రాసింది. ఆ లెటర్లో మళ్ళా ఇప్పుడు పెట్టి ప్రపంచ బ్యాంకు రుణం ఇవ్వడానికి నిరాకరించింది. ఇదే విషయాన్ని నారాయణ కూడా చెప్పాడు, మంత్రి నారాయణ అంటూ నారాయణ ఒక ప్రెస్ మీట్లో గతంలో వీళ్ళు ఏం చేశారో అనే విషయాన్ని చెప్తే దాన్ని కట్ చేసి ప్రపంచ బ్యాంకు రుణం ఇవ్వడానికి ముందుకు రాలేదు, అందుకే పనులు ఆగిపోయాయి అని ఈ పేటీఎం బ్యాచ్ మొదలుపెట్టింది. అమరావతిలో ఒక్క ఉద్యోగం కూడా ఎవ్వడికి రావడానికి ఈ పేటీఎం బ్యాచ్కి కానీ వైసీపీ నేతలకు కానీ ఇష్టం లేదు. ఎందుకంటే చదువుకున్న వాడి అందరికీ ఉద్యోగాలు వస్తాయి, వీళ్ళ గంజాయి తోటలు పెంచడానికి, వీళ్ళ డ్రగ్స్ అమ్మడానికి, వీళ్ళ హెరాయిన్ సేల్ చేయడానికి, వీళ్ళు రాళ్ళు వేయమంటే రాళ్ళు వేయడానికి, పెట్రోల్ బంపులు తీసుకుని వెళ్ళి టీడీపీ కార్యాలయం మీద దాడి చేయమంటే దాడి చేయడానికి మనుషులు దొరకరు. అందువల్ల అమరావతి రాజధానిలో యూనివర్సిటీలు రావటం కానీ, అమరావతి రాజధానిలో విద్యా సంస్థలు ఏదైనా పెట్టడానికి కానీ, అమరావతి రాజధానిలో ఏదైనా కార్యాలయం పెట్టడం కానీ, అమరావతిలో ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తి చేయడం కానీ, ఏ చిన్న కార్యక్రమం చేయడం కూడా వీరికి ఇష్టం లేదు. ఒకడైతే శ్మశానం అన్నాడు, ఒకడైతే గ్రాఫిక్స్ అన్నాడు, కనపడకుండా పోయారు. అలాంటి వారంతా ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్నారు, బయటకు అయితే రావడం లేదు. అయితే హైదరాబాద్లో నానకరామగూడ కేంద్రంగా పన్నెండు వందల మందితో నడుస్తున్న ఈ సోషల్ మీడియా బ్యాచ్ తాజాగా అమరావతి మీద విషం చిమ్మడం మొదలుపెట్టింది. విషం చిమ్మి చిమ్మి మీ దగ్గర విషం అయిపోవడమే కానీ అమరావతి రాజధాని మాత్రం ఆపలేరు. రాబోయే కొద్ది రోజుల్లో ప్రపంచ బ్యాంక్ డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే తొమ్మిది వేల కోట్లు విడుదల చేయడానికి సిద్ధమవుతా ఉంది. ఇక పనులు కూడా ఊపందుకుంటాయి, వర్షాలు కూడా పోయాయి, కంపబీక కార్యక్రమం కూడా దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తయింది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో ఒక భారీ ప్రాజెక్ట్ రాబోతా ఉంది, శంకుస్థాపన జరగబోతా ఉంది. పేటీఎం బ్యాచ్ అంతా సిద్ధంగా ఉండండి. ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీలకి లెటర్లు రాసుకోండి అమరావతిలో పెట్టుబడులు పెట్టొద్దని. అప్పుడు అమరావతి గురించి ప్రపంచం అంతా ఇంకా బాగా తెలిసిద్ది, అప్పుడు ఇంకా ఎక్కువ పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో శంకుస్థాపన చేయబోయే ఆ భారీ ప్రాజెక్టు గురించి మరో వీడియోలో మరిన్ని వివరాలతో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.